హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన విజయవాడలో ఉన్న తారా గోల్డ్ కవరింగ్ వర్క్ షాప్కి అయితే ఈరోజు అయితే వచ్చేసాను. ఇక్కడైతే Stunning of collections చాలా ఉన్నాయన్నమాట. అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్గానే ఉన్నాయి. హోల్సేల్కి కూడా వీళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇది ఫుల్ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? విజయవాడ 1 టౌన్, కాళేశ్వరరావు మార్కెట్. మీకు అక్కడ 1 టౌన్లోనే కనిపిస్తుంది. స్టార్టింగ్లోనే తారా గోల్డ్ కవరింగ్ వర్క్ షాప్ అని చెప్పి నేను వీళ్ళు అడ్రస్ అలాగే వీళ్ళ విజిటింగ్ కార్డ్ అయితే నేను వీడియో లాస్ట్లో అయితే మీకు పెడతాను, చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ అన్ని డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అలాగే వీళ్ళ బ్రాంచెస్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ మన విజయవాడలో అయితే ఇదొక్క బ్రాంచే ఉంది. వీళ్ళ దగ్గర అయితే స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. నార్మల్గా 50 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి, కాకపోతే వీళ్ళ దగ్గర 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే మనం ఏం తీసుకున్నా సరే ఇక్కడ వీళ్ళు 20% అనేది డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తారు మనకు. అలాగే గ్యారెంటీ కూడా ఇస్తారనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, చెక్అవుట్ చేసేయండి.
డిజైన్ చూడండి మ్యామ్, డిజైన్ అంటే చాలా బాగుంటుంది. ఇది డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది. కొత్త కొత్త రకాలుగా ఉన్నది. డిజైన్ కూడా కటింగ్ కటింగ్ డిఫరెంట్ మారుతుంది. ఓకేనా? చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న అక్కడ రకం అంటే 24 ఇంచెస్ ఉన్నాయి. లాంగ్ లాంగ్ చైన్స్ ఇవంటే 24 మంగళసూత్ర చైన్స్ ఉన్నాయి కదా, అలాంటి చైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
అన్ని లాంగ్ చైన్స్. ఇవి ఓకే.
ఓకేనా?
ఇవి కలర్ షేడింగ్ ఏమన్నా పోతుందా?
కలర్ షేడింగ్ ఏమవ్వదు, మంచిగానే ఉన్నది. 6 మంత్ రోజు వాడవచ్చు. ఓకేనా?
6 months warranty.
Hot వాటర్లో మాత్రం స్నానం చేయకూడదు.
ఓకే,
మీదన్నీ నార్మల్గా వాష్ యూజ్ చేయొచ్చు. తర్వాత అంటే కేరళ డిజైన్స్ ఉన్నాయి, అది వేరే రకాలు వస్తుంది.
ఒకసారి చూపించరా?
ఇవంటే కేరళ డిజైన్స్, ఇవి చాలా బాగుంటుంది. రేటు కూడా మంచిగానే ఉన్నది.
వీటి ప్రైస్ ఎంత ఉంటాయి?
వీటి రెండు అన్నిటికీ ఎంఆర్పి ఉన్నాయి.
ట్యాగ్ దీని మీద ఏం తగ్గించరా కాస్ట్?
మా దగ్గర అంటే డిస్కౌంట్ ఇస్తాం, మా 20% ఇస్తామండి.
ఎంత పర్సెంట్ ఇస్తారు వీటి మీద? 20 ప్రతి దాని మీదనా లేకపోతే ఐటమ్ని బట్టి ఉంటుందా?
ప్రతి దాని మీద అన్నిటికీ 20% వస్తుంది.
ప్రతి దాని మీద 20%.
ఇదంటే 18 ఇంచెస్
18 ఇంచెస్.
ఆడపిల్లలకు.
అంటే స్టార్టింగ్ ఇంత అని పర్చేస్ చేయాలా లేకపోతే నార్మల్గా ఎంతైనా లైక్ పర్చేస్ చేసుకోవచ్చా?
హోల్సేల్లో తీసుకుంటారంటే బల్క్గా తీసుకోవాలి. ఒకటి రెండు తీసుకుంటారంటే అది వేరే రేట్ వస్తుంది. ఓకేనా? ఫస్ట్ టైం మినిమం అంటే 10,000 నుంచి బిల్ చేయాలి. ఎక్కువ తీసుకుంటా మాత్రం హోల్సేల్ వస్తుంది.
హోల్సేల్
ఒకటి రెండు అంటే రీటైల్ రేటే వస్తుంది.
10,000 బిల్ చేస్తే ఎంత తగ్గిస్తారు?
మేము 60 ఇస్తాం. 60 మీద ఇంటూ దాని మీద 10% 10,000 తీసుకోవాలి.
10%.
ఓకేనా? ఇది 18 ఇంచెస్ ఇది.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి.
ఎప్పుడు ఉంటుందా షాపు?
షాప్ ఎప్పుడు 24 35 రోజులు 24 అవర్స్ ఓపెన్లో ఉన్నాయి.
మార్నింగ్ ఏ టైం తీస్తారు ఈ షాప్ ఓపెన్?
9:30 మ్యామ్.
9:30.
9.
నైట్
రాత్రి అంటే 9 క్లోజ్ అవుతుంది.
9కి క్లోజ్ అయిపోతుందా? సండే హాలిడే ఉంటుందా?
సండే మాత్రం హోల్సేల్ మాత్రమే ఇస్తాం. సింగిల్ పీస్ రీటైల్ కస్టమర్కి రాదు అది.
ఇవ్వరు. ఓకే.
హోల్సేల్ మాత్రమే ఇస్తాం
ఇంకా సాటర్డే వరకు అయితే హోల్సేల్ ఇవన్నీ కూడా ఇస్తారు.
కంపల్సరీ. ఓకేనా?
ఎక్స్చేంజ్ చేస్తారా?
మా దగ్గర ఏంటంటే ఎక్స్చేంజ్ రిటర్న్ ఉండవు, ఓన్లీ కలర్ మాత్రమే.
రెండును. ఓకే.
ఒకవేళ కలర్ వేసి ఇవ్వడానికి 25 డేస్ టైం పడుతుంది.
వేసిస్తారా?
మేమే వేసి ఇస్తాం.
ఓకే.
మనకు
ఐటెం బట్టి కాస్ట్ తీసుకుంటారా లేకపోతే?
6 నెలల లోపలంటే ఫ్రీగా వేసి ఇస్తాం.
ఓకే.
తర్వాత అంటే అమౌంట్ వస్తుంది. ఓకేనా?
మనం బయట ఏదైనా తీసుకొచ్చినా సరే మీరు కలర్ వేసిస్తారా? ఎవరా?
కాదు మ్యామ్,
ఇక్కడ పర్చేస్ చేస్తే మాత్రమే ఇక్కడ కలర్ వేసిస్తారు.
మా ఐటమ్ మాత్రమే వేసి ఇస్తాం.
ఓకే.
తర్వాత ఏంటంటే ఇలాంటి బీడ్స్ ఐటమ్ ఉన్నాయి కదా, ఇలాంటి బీడ్స్ ఐటమ్కు గ్యారెంటీ ఉండదు.
ఇలాంటి గ్యారంటీ ఉండదు.
బీడ్స్ ఐటమ్ గ్యారెంటీ ఉండదు.
ఓకే.
ఇది షార్ట్ చైన్స్ ఇవి, ఓకేనా? ఇది 30 ఇంచు, 30 ఇంచెస్ పొడుగు ఎక్కువ ఉన్నది, ఇంకా పొడుగు ఎక్కువ వస్తుంది.
30 ఇంచెసా? లాంగ్ చైన్స్ ఇవన్నీ కూడా. ఓకే.
ఇది లాకెట్ తోటి వస్తుంది చైన్స్.
లాకెట్తో ఇవన్నీ లాకెట్తోనా?
డిజైన్ చాలా మంచిగానే ఉన్నది.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజా?
అవును, మోడల్ బట్టి రేట్ ఏదైనా సరే చూసుకోండి. ఇది బ్లాక్ బీడ్స్ ఐటమ్స్ ఇవి.
ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షనా?
బ్లాక్ బీడ్స్కు మా దగ్గర గ్యారెంటీ ఉండదు.
గ్యారంటీ ఉండదా?
డైలీ పడతారంటే 6 మంత్ వరకు కలర్ వస్తుంది, కానీ మళ్ళీ కలర్ వేయడానికి ఉండదు.
ఓకే.
ఇది మ్యాట్ ఐటమ్ ఉన్నాయి. తర్వాత మైక్ ప్రతి దాని మీద అంటే అంతే మ్యామ్, అన్నిటికీ వస్తుంది డిస్కౌంట్.
దీని మీద కూడా తగ్గిస్తారా?
క్రిస్టల్ ఐటమ్
ఇక్కడ చైన్స్ బ్లాక్ బీడ్సేనా? ఇంకేమైనా ఉన్నాయా అన్నీ?
ఇదంటే సైడ్ లాకెట్ ఉన్నది.
సైడ్ లాకెటా?
సైడ్ బిల్లులు వస్తుంది కదా డిజైన్స్, అది చాలా డిజైన్స్ వెరైటీగా వస్తుంది.
ఓకే. వీటికి కూడా గ్యారంటీనా అన్నిటికీ?
ఇలాంటి గోల్డ్ ఐటమ్ ఉన్నాయి కదా, ఇలాంటి ఐటమ్ మాత్రమే మా దగ్గర గ్యారంటీ వస్తుంది. ఓకేనా? తర్వాత నెక్లెస్ ఇది హారం, లాంగ్ బ్లాక్ బీడ్స్ ఇది
లాంగ్ బ్లాక్ బీడ్సా? ఇవి ఎన్ని ఇంచెస్ ఉంటుంది?
26 ఇది.
26,
ఇది 36 ఎనామిల్ డిజైన్స్ ఇది.
36. వీటి మీద కూడానా?
దీనికి గ్యారెంటీ రాదు.
గ్యారంటీ రాదు.
ఇవి Mona Lisa beads item. Beads item అంటే ఇక్కడ ఉన్నవి.
Mona Lisa beads ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇవన్నీ కూడా. వీటి మీద కూడా తగ్గిస్తారా కాస్ట్?
తగ్గిస్తాం.
ఒకసారి తీరా.
ఇది చూసారంటే మోనాలిసా బీడ్స్ విత్
ఇది కాస్ట్ దీని మీద తగ్గిస్తారా?
డిస్కౌంట్ వస్తుంది.
దీని మీద ఎంత తగ్గిస్తారు?
మేము 2800కి వస్తుంది మ్యామ్ ఇది.
2800కి వస్తుందా?
3550 ఉన్నాయి కదా, అప్పుడంటే మీకు 2280 వస్తుంది. ఓకేనా? ఇది మ్యాట్ ఫినిషింగ్ ఐటమ్, ఇది కలర్ ఇలాగనే వస్తుంది. ఇది మోనాలిసా బీడ్స్, మంచి క్వాలిటీ ఐటమే ఇది, విత్ చెవులు ఏదోటి వస్తుంది ఇది.
విత్ ఇయర్ రింగ్స్ వస్తాయా?
ఓకేనా? ఇది చూసారంటే ఇది మైక్రో పాలిష్, ఇది beads Item.
Micro polish.
బీడ్స్ ఐటమ్కు మా దగ్గర ఇది కాస్ట్ చూసారంటే 537 ఉన్నాయి.
ఇది కాస్ట్ ఎంత? 537.
ఓకేనా? అప్పుడు తర్వాత ఇలాంటివి క్రిస్టల్ టైప్లో కూడా వస్తుంది. మోనాలిసా బీడ్స్, ఇలాంటి క్రిస్టల్ టైప్ ఐటము మా దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతుంది మ్యాక్సిమం.
క్రిస్టల్ వితౌట్ ఇయర్ రింగ్స్తోనా ఇవి?
ఇవన్నీ వితౌట్ ఇయర్ రింగ్స్. ఇలాంటి మోడల్స్ హెవీగా ఉన్నది కంటే విత్ ఇయర్ రింగ్స్ వస్తున్నాయి.
మీ చేతిలో ఉంది ఎంత పడుతుంది కాస్ట్?
మా చేతిలో ఉన్నదంటే 1875 MRP.
Okay.
చూసారంటే మీకు డిస్కౌంట్ పోవంటే 1500 అలాగ వస్తుంది. అలాగా మా దగ్గర అంటే నెక్స్ట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
ఓకే.
తర్వాత బ్యాంగిల్స్ ఐటమ్స్ ఉన్నాయి, కాంబో అలాంటివి కూడా ఉన్నాయి. ఇదండి గోల్డ్ టైప్ ఇవి.
వీటి మీద కూడానా?
వీటి మీద కూడా గ్యారంటీ వస్తుంది, డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇది ప్లెయిన్ సౌదీ డిజైన్ అంటారు కదా, అలాంటి డిజైన్స్ ఇవి.
ప్లెయిన్
చాలా డిజైన్స్ ఉన్నాయి. హారం, నెక్లెస్ ఇవి. ఇది సీజెట్, ఇది స్టోన్కే ఇది.
సీజెడ్ స్టోన్స్ ఇవన్నీ కూడా.
తర్వాత మ్యాట్ ఫినిషింగ్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది మ్యాట్ ఫినిషింగ్ హారం. ఇది
వీటి మీద కూడా డిస్కౌంట్ ఇస్తారా ప్రతిదానికి?
అన్నిటికీ డిస్కౌంట్ వస్తుంది. ఏదైనా సరే ఇక్కడ కస్టమర్ వచ్చారంటే డిస్కౌంట్ లేకపోతే ఎవరు వెళ్ళమంటారు. అన్నిటికీ డిస్కౌంట్ ఇస్తాం మేము. అది నెక్లెస్ ఇది మ్యాట్ లేదా చూడండి. ఇది దీనికి దీనికి మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఇది చూసారంటే
ఇలా రెండు సెట్ వైజ్గా
సెట్ లాగా విడిగా కావాలంటే విడిగా ఇస్తాం, సెట్ కావాలంటే సెట్లో కూడా ఇస్తాం.
సెట్గా
ఎలా కావాలంటే అలాగైనా. ఇది చూడండి, సీజెట్ వడ్డీ ఇది నడుం పట్టీలు అంటారు కదా, అవి. ఇది సీజెట్లో
ఓకే.
చాలా వెరైటీస్.
దీని ప్రైస్ ఎంత పడుతుంది?
దీని ప్రైస్ అంటే 8375 MRP. Discount పోగా మీకు పడిన రేట్ అంటే 6000 లాగా వస్తుందండి.
6000లో.
ఇది రిచ్ ఐటమ్. ఇది యాక్చువల్లీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది అంటే ఇలాంటివి, ఇదే ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు. సీజెడ్ కన్నా రాధాకృష్ణ డిజైన్స్ ఇది.
ఇవి రాధాకృష్ణ డిజైన్.
ఇంకా లక్ష్మీ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
ఇవి వీటి మీద కూడా గ్యారంటీ ఇస్తారా?
దీనికి గ్యారెంటీ రాదు.
గ్యారంటీ రాదా?
మ్యాట్ ఫినిషింగ్ మా దగ్గర గ్యారెంటీ ఉండదు.
ఓకే,
ఓకేనా? ఇలాంటి సీజెట్లో ఉన్నది గ్యారంటీ.
గ్యారంటీ ఉంటుంది.
గోల్డ్ ఫినిషింగ్ ఉన్న ఐటమ్ అంటే గ్యారంటీ ఐటమ్. ఇది చూడండి, లక్ష్మీ రూపం ఉన్నవి.
డిజైన్ని బట్టి ప్రైస్ ఉంటుందా?
మోడల్ బట్టి రేట్ అది.
కిడ్స్వి ఉన్నాయా? కిడ్స్వి కూడా?
కిడ్స్ కూడా ఉన్నాయి. ఇదంటే విక్టోరియాలో బాగా అడుగుతారు కదా, విక్టోరియా డిజైన్స్ ఇది. సింగిల్ లాకెట్ ఉన్నవి.
ఓకే.
కిడ్స్ కంటే ప్లెయిన్ డిజైన్స్ ఉన్నాయి, మొత్తం ప్లెయిన్.
ప్లెయిన్. ఇలాంటి వాటిలో కిడ్స్కి లేవా?
అలాంటి వాటికి కిడ్స్కి రాదు మ్యాక్సిమం
ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఇలాంటి ప్లెయిన్. దాని తర్వాత అంటే ఇలాంటి ప్లెయిన్ వస్తుంది.
ఓకే. ఇవి ఎంత పడతాయి ప్రైస్?
ఇలాంటి ప్లెయిన్ 350.
ఈ హిప్ బెల్ట్స్ స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి?
350 నుంచి స్టార్టింగ్ మ్యామ్.
350 నుంచి స్టార్ట్ అయింది.
350 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. దాని తర్వాత అంటే 8000 అబవ్ కూడా వస్తుంది.
8000 అబోవ్ కూడా.
అంత రేంజ్లో కూడా ఉన్నాయి. క్వాలిటీ అంటే మంచిగానే ఉన్న క్వాలిటీ. దగ్గర అంటే లో ప్రైస్ ఇది,
ఇవి లో ప్రైస్, కొంచెం తక్కువ ప్రైస్.
తక్కువ వస్తుంది.
ఇవి ఎంత పడతాయి?
ఇదంటే 1925 MRP ఇవి.
ఓకే.
ఓకేనా? ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి ఎవరు తీసుకోమంటారు కదా, దానికోసం ఇది ఇంత కాస్ట్. ఇది డిజైన్స్ కూడా ఉన్నాయి ఇంకా. చోకర్ ఇది పెళ్లి సెట్ అంటారు కదా, ఇవి మొత్తం Bridal set.
Bridal set.
ఇవి మొత్తం 7 ఐటమ్స్ లాగా వస్తుంది. హారం, చోకర్, చెవులివి, పాపడి బిల్లు.
ఓకే.
ఓకేనా?
టీకా
తర్వాత అంటే చేతి వంగిలు, నడుం పట్టి.
హ్యాండ్కి పెట్టుకునేవా? ఇది సపరేట్గా కావాలంటే ఇస్తారా, లేకపోతే మొత్తం సెట్ వైజ్గా సపరేట్గా ఎవరు సెట్ వైజ్గా తీసుకోవాలా?
ఇది మొత్తం సెట్ వస్తుంది మ్యామ్, సపరేట్. ఇది జడకి పెట్టుకోవడానికి హెయిర్ క్లిప్ అలాగే పెట్టుకోవచ్చు.
ఇది హెయిర్ పెట్టుకునేదా?
అదంటే 7 పీసెస్ వస్తుంది.
7 వస్తాయా?
ఇది మొత్తం కలిపి 7 పీసెస్. ఇది మాత్రం విడిగా 7 పీసెస్ సింగిల్.
ఓకే. సింగిల్
డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ.
వేరే డిజైన్సా?
ఇది వేరే డిజైన్స్. ఇది దాంట్లోనే హారం. ఇది
లాంగ్ హారమా?
లాంగ్ హారం స్టెప్ లాగా వస్తుంది.
స్టెప్ వైజ్గా వస్తుంది, 3 స్టెప్స్గా వస్తుందా?
4.
4. దీనికి చోకర్ వస్తుంది.
దా ఇది చొక్క దానికి అన్నట్టు.
ఇది చోకర్. ఇవి కూడా సెట్ వైజ్గానే వస్తారు ఇవన్నీ.
ఇవన్నీ సెట్ వస్తుంది.
ఈ సెట్ కూడా స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి?
ఇది స్టార్టింగ్ 35,000 నుండి స్టార్టింగ్ ఉన్నాయి.
35,000 స్టార్టింగ్, 35,000 నుంచి స్టార్టింగ్. వీటి మీద కూడా డిస్కౌంట్ ఇస్తారా?
డిస్కౌంట్ ఇస్తాం.
ఎంత పర్సెంట్ ఇస్తారు వీటి మీద అయితే?
దీనికి సేమ్ 20% డిస్కౌంట్ ఇస్తాం.
సేమ్ 20% ఇస్తారు. వీటి గ్యారంటీ ఇస్తారా?
అప్పుడంటే దీనికి మా దగ్గర గ్యారంటీ రాదు.
గ్యారంటీ ఇవ్వరా?
మా దగ్గర అంటే గోల్డ్ ఐటమ్ మాత్రమే గ్యారంటీ.
గ్యారంటీ.
దాన్ని
ఒకవేళ దీనికి ఏమైనా కలర్ ఏమైనా షేడ్ అయితే అలా మీరు వేసిస్తారా మళ్ళీ?
మళ్ళీ వేస్తామంటే ఈ గోల్డ్ ప్లేట్ ఉన్నాయి కదా, గోల్డ్ ప్లేట్ పోతుంది.
ఈ గోల్డ్ ప్లేట్ అనేది పోతుంది.
మళ్ళీ గోల్డ్ మా దాని మీద సిల్వర్ పోయానంటే మళ్ళీ గోల్డ్ వస్తుంది.
ఓకే.
ఇది మొత్తం ఇది సిల్వర్, ఇది వైట్ పాలిష్.
ఇటు వైట్ పాలిష్ వస్తుందా?
దానికి దీనికి చూసుకుంటారంటే డిఫరెంట్ కలర్ తెలుస్తుంది. ఇలా ఇలా
ఇది భారతీ జడక.
నార్మల్ జడకే ఇది.
ఇదంతా ఒక సెట్టా?
ఇవన్నీ మొత్తం ఒకే సెట్.
ఇవన్నీ ఎన్ని వస్తాయి జడవి?
9 వస్తుంది.
9 వస్తాయా? ఈ సెట్ అంతా వచ్చేసరికి 35,400 పడుతుందా?
ఇప్పుడు ఈ రేటు ఉన్నాయి కదా, 35,400 ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడంటే ఈ రేట్లనే మేము ఇవ్వమంటాం. మేము కొంచెమైనా తక్కువ చేసి ఇస్తాం కస్టమర్కు.
తగ్గిస్తారా? అంటే ఎంత పర్సెంట్ తగ్గిస్తారు?
మ్యాక్సిమం 20% చేసి ఇస్తాం.
20% తగ్గిస్తారు.
ఇప్పుడు 35,000 ఉన్నాయి కదా, అప్పుడంటే మీకు 15 2,000 20,000 లాగా వస్తుంది.
అలా తగ్గించేస్తారు.
అలా తగ్గి చేసి ఇస్తాం. 35,000 అంటే నా 15,000 తక్కువ చేసి ఇస్తాం.
ఓకే. అంత బ్రైడల్ సెట్ ఇదంతా.
మొత్తం బ్రైడల్ సెట్ ఇవి.
మీ బ్రాంచెస్ ఇవేనా, ఇంకెక్కడైనా ఉన్నాయా?
మా బ్రాంచెస్ ఇక్కడ కాదు, ఇక్కడ ఉంది, తర్వాత హైదరాబాద్లో కూడా ఉంది.
హైదరాబాద్లో కూడా?
హైదరాబాద్లో ఎక్కడంటే గోల్డ్ మసీద్ ఉన్నాయి కదా, సిద్దంబర్ బజార్, అఫ్జల్గంజ్ బ్యాక్ సైడ్ హైదరాబాద్లో.
హైదరాబాద్లో. విజయవాడలో ఇది ఒక్కటేనా ఉంది?
విజయవాడలో ఇది ఒకటే.
ఓకే.
మీది అంటే తమిళనాడులో ఉంది మొత్తం.
తమిళనాడులో మెయిన్ బ్రాంచ్ తమిళనాడులో ఉంది.
Main branch Tamil Nadu,
okay. తమిళనాడులో ఎక్కడ అది?
Coimbatore, Chennai, ఇది రెండు Main branches.
కోయంబత్తూర్, చెన్నై. Okay.
మీదన్నీ నార్మల్ సిటీలో ఉన్నది.
ఇది తమ్నేల్ తీసావా? పైన ఏమున్నాయి అవి?
పైన బ్యాంగిల్స్ ఉన్నాయి, హారం, నెక్లెస్ కామన్ అలాంటివి ఉన్నాయి.
బ్యాంగిల్స్.
పైన చూసుకోండి.
ఇవి కాంబోనా?
ఇవి కాంబో.
సింగిల్గా ఇస్తారా? అలాగే ఇవి
ఇది కాంబోలు అంటే షార్ట్ లాంగ్ మాత్రం కంపల్సరీ వస్తుంది.
కంపల్సరీ తీసుకోవాలి. అంటే మాకు లాంగ్ వద్దు, షార్ట్ ఒకటే తీసుకోవాలనుకుంటే ఇవ్వరా?
ఆహా, అలాంటివి రాదు మేడం. మా దగ్గర ఖచ్చితంగా కాంబోనే వస్తుంది.
ఖచ్చితంగా కాంబో తీసుకోవాలి.
దీనికి ఏంటంటే ఇలాంటి స్టోన్ ఐటమ్ ఉన్నాయి కదా, స్టోన్ ఐటమ్ కంటే చెవులి వస్తుంది, Ear rings, Ear rings తోటి వస్తుంది
ఇయర్ రింగ్స్ వస్తాయి. okay. లాంగ్ దానికి ఏదైనా ఒక ఇయర్ రింగ్స్ వస్తుంది కాంబోకి.
కాంబోకే. తర్వాత ఇలా నార్మల్ హేడీ సెట్ అంటారు కదా,
ఇవి స్టార్టింగ్ ఏ ప్రైస్ నుంచి ఉన్నాయి? ఇవి కూడా
3000లో ఉన్నాయి మ్యామ్.
స్టార్టింగ్ 3000 నుంచి.
క్వాలిటీ అంటే మంచిగానే ఉన్నది.
ఓకే.
ఇదంటే ఐటెం బట్టి రేటు.
ఐటమ్ బట్టి రేట్ ఉంటుంది.
ఇప్పుడు ఇది చూసారంటే 1700, 1500 అలాగ ఉన్నాయి Without ear rings.
దానికి without ear rings.
ఇలాంటి ఐటమ్ కంటే 2000 ఎక్కువ వస్తుంది.
ఓకే.
అప్పుడంటే ఇయర్ రింగ్స్ తోటి వస్తుంది. అలాంటివి కాసుల హారం అంటారు, లక్ష్మీ రూపం ఉన్నవి.
ఇది కాసుల హారం అంటారా? లక్ష్మీ అమ్మవారు.
ఇది మైక్రో పాలిష్ ఇవి.
మైక్రో పాలిష్ వస్తుంది.
ఇదంటే ఫార్మింగ్ పాలిష్,
ఫార్మింగ్. వీటి మీద కూడా డిస్కౌంట్ ఇస్తారు కదా?
ఫార్మింగ్ అంటారు. దీనికి డిస్కౌంట్ ఇస్తాం, దీనికి చెవులు వస్తుంది, గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ. స్టోన్ ఐటమ్ మీద మాత్రం గ్యారంటీ ఇవ్వరు.
అట్లే కదండి, మా దగ్గర స్టోన్కి మాత్రం గ్యారంటీ ఇవ్వమంటే మీది అన్నిటి గ్యారంటీ, కలర్కి మాత్రం గ్యారంటీ.
ఇవ్వరు, మిగతా అన్నిటికీ గ్యారంటీ ఇస్తారు. ఓకే.
ఇది నార్మల్ చైన్స్. మీరు అడిగారు కదా, కస్టమర్ అడుగుతారు కదా ఒక్కొక్క వాళ్ళు తక్కువ రేట్లో, అలాంటి వాళ్ళకి రేటు తక్కువ అంటే కస్టమర్ ఈజీగా తీసుకుంటారు.
ఓకే. అలాంటివి ఇవి
ఐటెం కూడా మంచిగానే వస్తుంది. బ్యాంగిల్స్ మేడం చిన్నపిల్లలు, బాగా చిన్న 6 మంత్ లోపల ఉన్నారు కదా, అలాంటి పిల్లలకు కూడా వేసిస్తాము.
చిన్నపిల్లలువా? 6 మంత్ లోపు. ఓకే. వీటి మీద గ్యారంటీ ఉంటుందా? స్టోన్ ఉంది కదా.
దీనికి guarantee item, colour guarantee, stone guarantee ఉండదు.
okay.
చిన్నపిల్లల ఐటమ్ అయినా సరే, చిన్న ఐటమ్ అయినా సరే గ్యారంటీ ఐటమే.
ఓకే.
పెద్దవాళ్ళకి అక్కడ ఉన్నాయి స్టోన్ ఐటమ్ ఉన్నవి.
ఇవన్నీ కూడా పెద్ద సైజా?
అవన్నీ పెద్ద సైజ్.
లాస్ట్ ఏ సైజ్ వరకు అయితే ఉన్నాయి ఇవన్నీ?
212 last size madam.
212 దాకా ఉన్నాయా? ఇవన్నీ సెట్ తీసుకోవాలా లేకపోతే మనకు ఎన్ని కావాలి?
4 bangles madam
minimum 4 తీసుకోవాలా?
వస్తుంది, 4 బ్యాంగిల్స్ వస్తుంది.
వస్తాయా? స్టార్టింగ్ ఎంత ప్రైస్ పడతాయి ఇవైతే?
275 పడుతుంది.
275.
బ్యాంగిల్స్ ఎన్ని రకాల డిజైన్స్ అయితే ఉంటాయి?
బ్యాంగిల్స్, ప్లైన్ బ్యాంగిల్స్ అనేది చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక 100 డిజైన్స్ కూడా వస్తుంది.
100.
స్టోన్ అంటే 500 మ్యాక్సిమం అలాగా వస్తుంది డిజైన్స్.
ఓకే.
ఇప్పుడు ఒక డిజైన్ ఇప్పుడు వచ్చిందంటే రేపు ఉండదు, మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది.
మళ్ళీ స్టాక్ అనేది కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది.
ఇప్పుడు అదేకంటే కస్టమర్ వచ్చి తీసుకుంటారు, చాలా బాగుంటే ఐటమ్ మాత్రమే పెడతాం మేము.
ఓకే. ఇప్పుడు ఈ 20% ఆఫర్ అనేది 365 డేస్ కూడా ఉంటుందా?
అలాంటివి కూడా వస్తాం మేము, రోజు కూడా వస్తాము.
ఓకే.
ఓకేనా?
ఇక్కడ ఆషాఢం సంక్రాంతి అనే కాకుండా నార్మల్గా 365 డేస్ కూడా ఆఫర్ అయితే ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటాయి.
బ్యాంగిల్స్లో అయితే ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయో చాలా బాగున్నాయి అన్నమాట. బ్యాంగిల్స్ అయితే నార్మల్గా లైక్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, పెద్ద సైజ్ దాకా కూడా బ్యాంగిల్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇవి కూడా ఫుల్ గ్యారంటీ అనమాట. కలర్ అయితే ఎక్కడా షేడ్ అవ్వదు. ఇంకా వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉందన్నమాట. అవన్నీ చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది కదా, నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను కలెక్షన్ అంతా కూడా. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.